జగన్ ఓడిపోవడానికి కారణం ఏంటని ఒక వీడియో చేస్తే 50 లక్షల మంది చూశారు. అందులో ఒక్కరైనా కరెక్ట్ ఆన్సర్ చెబుతారా అని వేచి చూశాను. ఒక్కరంటే ఒక్కరు కూడా చెప్పలేకపోయారు. మూడక్షరాలు. జగన్ ఓడిపోవడానికి కారణం కేవలం మూడక్షరాలు. ఆ మూడక్షరాలు మీరనుకునే మూడక్షరాలైతే కాదు. ఆ మూడక్షరాలు ఈవీఎం అని మీరు అంటారు. ఈవీఎం కారణం అనేది కుక్క పిల్ల కూడా తెలుసు, కానీ అది కాదు. దానికంటే మించిన కారణం మరొకటి ఉంది. ప్రజలు. జగన్ ఓడిపోవడానికి నిజంగా ప్రజలే కారణమా అంటే సోషల్ మీడియాలో ఏ వీడియో కింద చూసినా ఒక కామెంట్ ఖచ్చితంగా ఉంటుంది. అదేంటంటే ప్రజలని మోసం చేసిన నాయకుడిని చూశాం, కానీ నాయకుడిని మోసం చేసిన ప్రజలని ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే చూస్తున్నామని చెబుతున్నారు. స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఇంతవరకు ఏ నాయకుడు చేయనటువంటి మేలులు జగన్ ఒక్కడే చేశాడు. రాజశేఖర రెడ్డి ఒక్కడుగు ప్రజల కోసం వేస్తే జగన్మోహన్ రెడ్డి 100 అడుగులు వేశాడు. మెజారిటీ ప్రజలు జగన్ కి ఓటేయలేదని కొంతమంది కుహనా మేధావులు చెబుతున్నారు. ప్రజల్లో వ్యతిరేకత అయితే ఉంది, కానీ జగన్ ని అంత ఘోరంగా ఓడించేంత వ్యతిరేకత అయితే లేదు. ప్రభుత్వ వ్యతిరేకత అనేది ప్రభుత్వ ఉద్యోగుల్లో, కొంతమంది యువతీ యువకుల్లో, మరికొంతమంది ఆఫ్ నాలెడ్జి గలలో మాత్రమే ఉంది. ఒక గ్రామంలో రెండు వర్గాలు కంపల్సరీ ఉంటాయి. ఒక వర్గంలో ఉండేటువంటి వ్యక్తి తనకు నచ్చకపోతే ముఖ్యమంత్రి నచ్చినా సరే అతను ఆ వర్గంలో ఉండడు. తన మనసును చంపుకునైనా కోపంతో అవతలి వర్గంలోకి చేరుతాడు. ప్రభుత్వ ఉద్యోగుల్లో జగన్ మీద ఎందుకు అంత వ్యతిరేకత అంటే మీరందరూ కరెక్ట్ టైంకి రావాలి. గంట లేటుగా వచ్చి అరగంట ముందే పోతానంటే కుదరదమ్మా. పంక్చువాలిటీని కరెక్ట్ గా మెయింటైన్ చేయాలి. అప్పుడే ప్రజలకు మంచి జరుగుతుంది. ప్రభుత్వం అంటే జవాబుదారీతనం, అహంకారం కానే కాదు. మనకు అధికారం ఉందని వాళ్ళ మీద పెత్తనం ప్రదర్శించకూడదు. వాళ్ళకి సేవ చేసే సేవకుడిలా ఉండాలని చెప్పడం. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో మాదిరి ఎంఆర్ఓని ఇసుకలో వేసి కొట్టలేదు. ప్రభుత్వ ఉద్యోగులు తనకు వ్యతిరేకంగా రోడ్డు మీదకొచ్చి ధర్నా చేసిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు పసుపు బిల్ల పెట్టుకుని వస్తే ఏం కావాలి సార్, టీయా కాఫీయా అని అడగలేదు జగన్ హయాంలో. అసలు ప్రభుత్వంలో అవినీతి అనే పదమే లేకుండా చేశాడయ్యా. ఎలాగంటే ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకమైనా సరే ప్రభుత్వ పెద్దల నుంచి మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, సర్పంచులు ఇలా ఏ ఒక్కరి ద్వారా కాకుండా డైరెక్ట్ గా ఎక్కడ ఒక రూపాయి కూడా అవినీతి జరగకుండా, ఎక్కడ లంచం అనే మాట వినపడకుండా పేదవాడి అకౌంట్లోనే నేరుగా డబ్బులేసి పేదవాడికి కష్టం అనేది తెలియకుండా ఆ పేదరికం నుంచి బయటికి తీసుకురావాలనుకున్నాడు జగన్. జగన్ తాను సీఎం అయిన మొదటి మీటింగ్ లోనే మీ దగ్గరికి ఎంత పెద్దవాడు వచ్చినా సే నో టు కరప్షన్, ఎక్కడా అవినీతికి తావివ్వకూడదని నొక్కి వక్కనించి మరీ చెప్పాడు. ఏంట్రా వీడు తినడు మమ్మల్ని తిననివ్వడు అని ప్రభుత్వ ఉద్యోగుల్లో వ్యతిరేకత మొదలైంది. యువతీ యువకుల్లో మాకు కొత్తగా జాబ్ నోటిఫికేషన్లు ఏమీ రాలేదు, జగన్ అసలు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు అని కొంతమంది చెబుతున్నారు. ఆ మాట చదువులేనుడు చెబితే అర్థముంది, కానీ అన్ని చదువుకున్నాడే అలా చెబితే వాడిని ఆఫ్ నాలెడ్జి గాడని అనుకుండా మరి ఇంకేమంటాం? 1,30,000 సచివాలయ ఉద్యోగాలు, డిఎస్సిలో 21,000 ఉద్యోగాలు, మెడికల్ డిపార్ట్మెంట్ లో 54,000 ఉద్యోగాలు, ఇలా 2,31,000 శాశ్వత ఉద్యోగాలు, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ తో కలిపి 6,48,000 ఉద్యోగాలు, 2,64,000 వాలంటీర్లు, పరిశ్రమలు, ప్రైవేట్ కంపెనీలలో పనిచేస్తున్న 16 లక్షల మంది ఉద్యోగులు, మొత్తంగా 25 లక్షల ఉద్యోగాలు కేవలం ఈ 5 ఏళ్లలోనే జగన్ కల్పిస్తే ఏమో సార్ మాకవన్నీ కనబడవు. కళ్ళుంటే కనబడతాయి, కళ్ళు మింగితే ఏం కనబడతాయి? ఇంకా మిగిలిన ప్రజానీకానికి, అక్క చెల్లెమ్మలకు, అవ్వాతాతలకు 2,71,000 కోట్ల రూపాయలు డైరెక్ట్ గా వాళ్ళ బ్యాంక్ అకౌంట్ లోనే వేశాడు. మరి ఇంత చేసిన జగన్ ని ప్రజలు ఎందుకు ఓడిస్తారు? గుండెల్లో పెట్టుకుని చూసుకుంటారు. తెలుగుదేశం పార్టీకి 30%, వైసీపీకి 40% కరుడు గట్టిన ఓట్ బ్యాంకింగ్ ఉంది. వాళ్లకు నువ్వు ఎంతైనా మేలు చెయ్యి, ఎన్నైనా చెప్పు, వాళ్ళు వాళ్ళ పార్టీలకు మాత్రమే ఓట్లేసుకుంటారు. మిగిలిన వాళ్లకు ఎట్టి పరిస్థితుల్లోనూ వేయరు. మిగిలిన 30% మాత్రమే డిసైడింగ్ ఫ్యాక్టర్. ఈ 30%తో ఎవడైతే గేమ్ ఆడతాడో వాడే కింగ్ అవుతాడు, మిగిలినోడు బొంగవుతాడు. కాబట్టి జగన్ని ఓడించిన మూడక్షరాలు ప్రజలైతే కాదు. మరి జగన్ని ఓడించిన మూడక్షరాలు ఏంటి అని నువ్వు నన్ను అడిగితే జగన్ ఓడిపోవడానికి కారణం జగనే. ఏంటి, జగన్ ఓడిపోవడానికి కారణం జగనేనా? ఇంతవరకు ఈ లాజిక్ ఎవరు చెప్పలేదు. అవును, 100కి 100 పాళ్ళు జగనే కారణం. ఎందుకు కారణము నీ నోటితోనే చెప్పిస్తా, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, జాగ్రత్తగా విను. జగన్ గెలిచిన తరువాత పంచాయతీ ఎన్నికలు వచ్చాయి. అప్పటి వరకు తన దగ్గరే ఉన్నటువంటి election commissioner Nimmagadda Ramesh Kumar election code వచ్చిన తరువాత ఒక్కసారిగా జగన్ కి ఎదురు తిరిగాడు. జగన్ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో పడిపోయాడు. మళ్లీ హైకోర్టుకెళ్లి ఎలక్షన్ కోడ్ తీసేసుకున్నా మళ్లీ అదే ఎలక్షన్ కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ చేత ఎన్నికలకు పోవాల్సి వచ్చింది. అక్కడే మొదటి దెబ్బ తగిలింది. రెండో దెబ్బ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరియు బీజేపీతో పొత్తు విషయంలో. 4 ఏళ్లు బీజేపీతో కాపురం చేసి తీరా ఎలక్షన్ల సమయానికి తాళి కట్టమని బీజేపీనే జగన్ కాళ్ల దగ్గరకు వస్తే నలుగురిలో కట్టకపోతే నాలుగు గోడల మధ్య కూడా కట్టకుండా కాళ్ల దగ్గరకు వచ్చిన అవకాశాన్ని జగన్ తన కాళ్లతో తానే తన్నేసరికి అప్పటి వరకు గోతికాడ నక్కలా ఎదురు చూస్తున్న తెలుగుదేశం బీజేపీతో బేరం కుదుర్చుకుంది. మళ్లీ ఎలక్షన్ కమిషనర్ మీనా కుమార్ జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎస్పీలను డిఎస్పీలను మార్చేస్తే ఎలక్షన్లు సరిగ్గా జరుగుతాయనే నమ్మకం లేదని జగన్ తన నోటితో తానే చెప్పాడు. కానీ ఎలక్షన్ కమిషన్ మీద పోరాడి ఎలక్షన్ కమిషనర్ ని తొలగించే ప్రయత్నం చేయలేదు. పేదవాళ్ళకి ఇవ్వాల్సిన వైఎస్ఆర్ చేయూత, రైతు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను ఎలక్షన్లకు ముందే హైకోర్టు తీర్పు ఇచ్చినా సరే వారి ఖాతాల్లో వేయకుండా ఇంత డబ్బులు ఎలా వచ్చిందని ఎలక్షన్ కమిషన్ పేదవాడికి దక్కాల్సిన సాయాన్ని అడ్డుకున్నా 2019లో చంద్రబాబు పోరాడినట్టుగా జగన్ ఎలక్షన్ కమిషన్ మీద పోరాడలేదు. 5 సంవత్సరాలు చంద్రబాబు వేసిన బురదని తుడుచుకోవడం తప్ప ఎప్పుడూ వాళ్ళ బురదకి ధీటుగా సమాధానం చెప్పలేదు. ఇది రెండో దెబ్బ. జూన్ 4, 2024 ఈవీఎంలలో గోల్మాల్ జరుగుతున్న సీఎంగా ఉన్న జగన్ అప్పుడే వీవీప్యాట్లను పగలగొట్టి వీవీప్యాట్లలోని స్లిప్పులను లెక్కించే ప్రయత్నం చేయకుండా ఆధారాలు లేవని చేతులు తుడుచుకున్నాడు. సరే, మళ్లీ కోర్టుకెళ్లి వీవీప్యాట్లను లెక్కించే ప్రయత్నం చేయకుండా పార్టీ పరంగా ఏ ఒక్కడితో కూడా కోర్టులో కేసులు వేయించకుండా కాలం గడిపేయడం వల్లనే మూడో దెబ్బతో జగన్ ప్రభుత్వం కుప్ప కూలిపోయింది. జగన్ ఓడిపోవడానికి మరో ముఖ్యమైన కారణం దేవుడు. ఎందుకంటే జగన్ ఎంతలా మేలు చేశాడంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఎల్జీ పాలిమర్స్ లో గ్యాస్ లీక్ అయి 11 మంది వ్యక్తులు చనిపోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక్కో మనిషికి 4 లక్షల నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తుంటే అచ్చెన్నాయుడు అక్కడికొచ్చి, రే అక్కడ ఉండేది జగన్ రా. నువ్వు 4 లక్షలు అడిగితే వాడు 5 లక్షలు ఇస్తాడు. కాబట్టి 10 లక్షలు అడుగు, అప్పుడు వాడు 5 లక్షలే ఇస్తాడు. అప్పుడు వాడు ఇరుకున పడిపోతాడు. మనమే గెలుస్తామంటే జగన్ ఒక్కసారిగా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక్కో వ్యక్తి కుటుంబానికి కోటి రూపాయలు ప్రకటించాడు. దెబ్బకు దేశమే ధ్వంసమైంది. అందుకే నిన్ను కలియుగ కర్ణుడు అనేది. శ్రీకృష్ణుడి సాయంతో కర్ణుడిని అర్జునుడు చంపడంలో ఏముంది? గర్వకారణం. తాను చనిపోతానని తెలిసినా తనకు ఎదురుగా నిలిచింది సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడైనా సరే ప్రాణాలు పోయేంత వరకు పోరాడుతానే కాని వెన్ను చూపని వీరుడు ఆ కర్ణుడైతే, ఈ యుగంలో నువ్వే మాకు నిజమైన కర్ణుడివి. కురుక్షేత్రంలో ఓడిపోవడానికి నేను అభిమన్యుడిని కాను, అర్జునుడిని అని నువ్వు చెప్పినా సరే కుట్రలు కుతంత్రాలతో కూడిన రాజ్యాధికారం కోసం కాదు, పేదవాడి కన్నీళ్లు తుడిచి పేదవాడి కళ్ళల్లో ఆనందాన్ని చూడాలనుకున్న నువ్వు ఈ దేశానికి నిజమైన కలియుగ కర్ణుడివి. వాలంటీర్ని ఇంటికే పంపిస్తావు, రేషన్ ని ఇంటికే పంపిస్తావు, చెత్త తీసుకెళ్లేవాడిని, కరెంటు బిల్లు కట్టమనే వాడిని, ఫ్యామిలీ డాక్టర్ని, సచివాలయ ఉద్యోగులని ఇంటికే పంపిస్తావు, ఎమ్మెల్యేని మినిస్టర్లని కూడా గడప గడపకని ఇంటికే పంపిస్తావు. జగన్ కానీ ఈసారి సీఎం అయితే గుడిలో ఉన్న నన్ను కూడా పేదవాళ్ళ ఇంటికే పంపిస్తాడు. కాబట్టి ఆ దేవుడు కూడా అనుకున్నాడు నిన్ను సీఎం చేయకూడదని. కష్టం వస్తేనే కదా దేవుడు గుర్తుకొస్తాడు. అసలు కష్టమే రానికుండా ఈ జగన్ చేస్తున్నాడే. ఇప్పుడు ప్రజలకి నా విలువ ఎలా తెలుస్తుంది? జగన్ ఉంటే ప్రజలకి నా విలువ తెలియదు. కాబట్టి జగన్ ఓడిపోవాలి. నిన్ను ఓడించింది మోడీనో చంద్రబాబు కాదు, పవన్ కళ్యాణ్ ప్రజలో ఈవీఎంలో కాదు, ఆ దేవుడే నీ మంచితనాన్ని చూసి నిన్ను ఓడించాడు, తన విలువ ప్రజలు తెలుసుకోవడానికి.